తాను మాట్లాడిన విధంగా మరే ఎంపీ మాట్లాడరని, తాను కష్టపడిన దానిలో 50% మరే ఎంపీ అయినా కష్టపడినట్టు నిరూపిస్తే తన ఎంపీ పదవికి రాజీనామా చేసి రాజకీయాలకు దూరమవుతానన్న రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్రాం ఎప్పుడు రాజీనామా చేస్తున్నారని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రశ్నించారు. The Rajahmundry press క్లబ్లో బుధవారం మధ్యాహ్నం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పార్లమెంట్లో ఎంపీలు భరత్రాం, కింజరాపు రామ్మోహన్ నాయుడు, వంగా గీతలు 2019 నుంచి ఇప్పటి వరకు ఎన్నిసార్లు డిబేట్లు చేశారు, ఎవరెవరు ఏ అంశాలు లేవనెత్తారు, ఏ అంశాలపై చర్చించారన్న విషయాలను వివరించారు. ఎంపీలు కింజరాపు రామ్మోహన్ నాయుడు 80, వంగా గీత 75 డిబేట్లు చేయగా మార్గాని భరత్రాం మాత్రం కేవలము 46 సార్లు డిబేట్లు చేశారని వివరించారు. దీనికోసమా భరత్ ఇంత బిల్డప్ అంటూ మండిపడ్డారు. వాస్తవ దూరమైన ఛాలెంజ్లు చాలా విసిరాడని, రాష్ట్ర హక్కుల కోసం ఏనాడు కేంద్రాన్ని నిలదీసిన పాపాన లేదన్నారు. అయినా రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు సిగ్గు లేకుండా కేంద్రాన్ని నిధులు అడగటం ఏంటని ఎద్దేవా చేశారు. పోలవరం విషయంపై పార్లమెంట్లో భరత్ మాట్లాడింది శూన్యమన్నారు. రాజమండ్రిలో తనపై పోటీ చేసి గెలవాలని లోకేష్కు భరత్ సవాల్ విసిరారని, వారికి నియోజకవర్గాలు ఉన్నాయని, సీఎం జగన్కు వచ్చిన సిస్టర్ స్ట్రోక్తో ఎక్కడ పోటీ చేస్తారో తేల్చుకోవాలన్నారు. ఆయన రాజమండ్రి నుంచి పోటీ చేస్తే ఇక్కడ భరత్ చేసిన పనులకు కనీసం డిపాజిట్లు కూడా వచ్చే అవకాశం లేదన్నారు. రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్రె శ్రీనివాసరావు, నగర అధ్యక్షులు రెడ్డి మనేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధ, కార్యదర్శి లాల్ ఖాన్ పాల్గొన్నారు.
ఎంపీ రీల్ స్టార్ భరత్రామ్ తను పార్లమెంట్లో చాలా బాగా పెర్ఫామ్ చేశాను, నాలా ఎవరూ పోరాడట్లా, ఓ డిబేట్స్లో కానీ రాష్ట్ర హక్కుల కోసం కానీ నేను పోరాడినట్లు ఏ ఒక్క ఎంపీ అయినా సరే ఆయన పోరాడిన దాంట్లో 50% పైన చేయగలిగితే అది వాస్తవం అయితే ఆయన ఎంపీకి రాజీనామా చేస్తానని అన్నాడు. నేను ఈ రోజున పార్లమెంట్ నుంచి తెచ్చిన సేకరించిన ఇన్ఫర్మేషన్ బట్టి ఆయనతో పాటు ఉన్న పార్లమెంటేరియన్స్ ఇద్దరినే పోటీలో పెట్టా, రామ్మోహన్ నాయుడు, వంగా గీతా గారు. భరత్రామ్ డిబేట్స్ 2019 నుంచి ఈ రోజు దాకా డిబేట్స్లో పాల్గొంది 46 అయితే రామ్మోహన్ నాయుడు 80 పాల్గొన్నాడు. గీత గారు, వంగా గీత గారు 75. ఎక్కడా అతను ఫెయిల్ భరత్రామ్. రాష్ట్ర హక్కుల కోసం మనకి కేంద్రం నుంచి రావాల్సిన అంశాలపైన పార్లమెంట్ వేదికగా రామ్మోహన్ నాయుడు 24 సార్లు మాట్లాడితే భరత్రామ్ 15 సార్లు, వంగ గీత గారు 23 సార్లు. ఎక్కడా fail. South central railway zone అన్నది మన రాష్ట్రానికి అవసరం. దానిపైన రామ్మోహన్ నాయుడు అడిగింది 6 సార్లు అయితే భరత్రామ్ అడిగింది ఒక్కసారి, వంగ గీత గారు ఒకసారి. ఇక్కడ కూడా ఫెయిల్.
ఎంపీ ల్యాడ్స్ ఏదైతే వారి యొక్క పార్లమెంట్ని అభివృద్ధి చేసుకునే అవకాశం ఇస్తూ ఉన్నారో దాంట్లోనే 62% ఉపయోగించి 38% ఇంకా ఉపయోగించాల. రామ్మోహన్ నాయుడు 89% ఉపయోగించాడు, ఇక్కడ కూడా ఫెయిల్. పోలవరం పైన ఒక అవగాహన నాయకుడి కింద చాలా చిత్తశుద్ధి ఉన్నట్లు మాట్లాడతాడు భరత్రామ్. మాట వస్తే బాబు గారు ఏం చేశారు, ఏం 70% పూర్తి చేసిన టీడీపీ మీ హయాంలో ఎంత శాతం పూర్తి చేశారు? 4-5% మించి పూర్తి చేయలేదు. సరే, పూర్తి చేయలేకపోవడం కానీ కారణాలు ఏంటి? కేంద్రం ఒక సహకారం అయినా ఎప్పుడైనా మాట్లాడావా అని అంటే దానికోసం మాట్లాడింది ఒక్కసారి. అలాగే స్పెషల్ కేటగిరీ మెడలొంగ తీస్తాం, 25 ఎంపీలు ఇవ్వండి అని చెప్పి వాళ్ళ నాయకుడు జగన్ గారు చెప్పారు. మరి 22 ఎంపీలు వచ్చిన తర్వాత కేంద్రంకి వెళ్ళి వీళ్ళు మెడలొంగ తీయడం పోయి వీళ్ళు మెడలొంగిపోయినాయి భరతరామ్ వీళ్ళందరి. సరే, ఎన్నిసార్లు అడిగేవరా బాబు అని అంటే ఒక్కసారి అడిగాడు, కనీసం గీత గారు 3 సార్లు అడిగారు. ఇన్ని విషయాల్లో ఫెయిల్ అయిన నువ్వు అక్కడ పోటీ చేశాను, అక్కడ ఇలాగ నేను తోపు తురుము అని చెప్పావు, ఏం చేసావు? ఈ అన్ని విషయాలు కూడా మేము సంక్షేమం పేరుతో రూపాయి ఇచ్చి ఎలా లాగేస్తా ఉన్నారు వాళ్ళ దగ్గర నుంచి 100 రూపాయలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. మేము ఇచ్చిన ఛాలెంజ్, టీడీపీ ఇచ్చిన ఛాలెంజ్ స్వీకరించి ఈ వాస్తవాలు గ్రహించి రెసిగ్నేషన్ ఇస్తావా, లేకపోతే ఇప్పటిలాగే మేము నిజాలు చెప్పినా సిగ్గు లేకుండా సిగ్గు విడిచి నీ పేటీఎం బ్యాచ్ని పంపించి మమ్మల్ని వ్యక్తిగతంగా అమ్మల్ని అక్కల్ని ఇళ్లలో పిల్లల్ని తిట్టిస్తావా అన్నది నీ విజ్ఞతగా వదిలేస్తా ఉన్నాను. ప్రజలు మాత్రం అన్ని గమనిస్తూ ఉన్నారు. ఎంతటి పిల్ల రాజకీయాలు అంటే ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దగ్గర ఆసరా మీటింగ్. రాజమండ్రి చరిత్రలో ఎప్పుడు కూడా ఏ రాజకీయ నాయకుడు కూడా ఇంత లో గ్రేడ్ పాలిటిక్స్ చేయలే.